SY news కు స్వాగతం. గ్రామాల్లో రైతుల పొలాల వద్ద రెక్కి చేసి ట్రాక్టర్ ట్రక్కులను గుర్తించి దొంగిలించడమే పనిగా పెట్టుకొని దొంగలించిన ట్రాలీలను తక్కువ ధరకు ఇతర రైతులకు అమ్ముతున్న దొంగల ముఠాను గుర్తించిన సూర్యాపేట పోలీసులు. విచారణలో భాగంగా నిందితులు మునగాల, పెన్‌పహాడ్, మిర్యాలగూడ రూరల్, నాగారం, మద్దిరాల, గుర్రంపోడు, నూతనకల్, మోతే, గరిడేపల్లి, శాలిగౌరారం, సూర్యాపేట రూరల్, కేతేపల్లి పోలీస్ స్టేషన్ల పరిధిలో మొత్తం 18 ట్రాక్టర్ల ట్రాలీలు చోరీ కేసులున్నట్లు నిందితులు అంగీకరించారు. వాటిని స్వాధీనం చేసుకుని దొంగతనాలకు పాల్పడిన వ్యక్తులను రిమాండ్కు తరలించారు. ఈ కేసులో చాకచక్యంగా పని చేసిన CCS inspector Shivakumar, Thungathurthi CI Srinu, CCS SI Srikanth, Maddirala SI Veeranna, పర్యవేక్షణ చేసిన డీఎస్పీ రవి, సిసిఎస్ సిబ్బంది వెంకన్న, శ్రీనివాస్, గురుస్వామి, మల్లేష్, ఆనంద్, శివ, సతీష్, ప్రభాకర్ లను సూర్యాపేట జిల్లా ఎస్పీ అభినందించి రివార్డ్ అందించారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన సూర్యాపేట జిల్లాలోని రైతులకి మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి ట్రాక్టర్ ట్రాలీలు దొంగతనాలు చేసే ఒక గ్యాంగ్ ఉందో ఆ గ్యాంగ్ని మనం పట్టుకోవడం జరిగింది. అట్లే వాళ్ళ దగ్గర నుంచి ట్రాలీస్ కూడా అవి కూడా రికవరీ చేయడం జరిగింది. సో ఈ గ్యాంగ్లో బేసికలీ నలుగురు మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ పేర్లు వచ్చేసి సంపంగి మహేష్, సంపంగి సత్యం, కోర్సు వెంకన్న, అలకుంట్ల మహేష్. బేసికలీ నలుగురు కూడా నల్గొండకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు బేసికలీగా అది ఊర్లలోకి వెళ్ళి ఫస్ట్ ఒక రోజు రెక్కి చేస్తారు. బైక్ల మీద తిరిగేసి అక్కడ ఏమేమి అక్కడ ట్రాక్టర్ ట్రాలీలు ఎక్కడెక్కడైతే పార్క్ చేసి ఉన్నాయి, సో వాటిలో కొంచెం వీళ్ళు ఐడెంటిఫై చేసుకొని గుర్తు చేసుకొని అక్కడ ఏదైతే తీసుకెళ్ళొచ్చు, మరి నెక్స్ట్ మరుసటి రోజు కాకుండా లేకుంటే ఇంకా 2-3 డేస్లోనే అట్లా ప్లాన్ చేసుకొని వాళ్ళు అక్కడ రాత్రి పూట ఒక ట్రాక్టర్ తెచ్చి అక్కడ అది దానికి ఇది చైన్ పెట్టేసి అది ట్రాలీస్ని తీసుకెళ్ళేవాళ్ళు. సో అక్కడ నుంచి తీసుకెళ్ళినాక వాళ్ళు ఎక్కడెక్కడో వేరే వేరే చోట్ల చెప్పేవాళ్ళు దట్ ఇది మా దగ్గర ట్రాలీ ఉంది, మాది సొంత ట్రాలీ అని. అక్కడ నుంచి వాళ్ళు వేరే రైతులకి అమ్మేవాళ్ళు. సో ఇట్లా వాళ్ళు ప్లాన్ చేశారు. సో వేరే రైతులకు కూడా తక్కువ ధరలో అమ్మేసి వాళ్ళు కూడా ఇది ఇన్నోసెంట్గా ఉండి వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర నుంచి పర్చేజ్ చేసేవాళ్ళు. సో వీళ్ళు ఇది గ్యాంగ్ ఇది 21 నుంచి మా దగ్గర ఏదైతే ఇప్పుడు నేరాలు రిపోర్ట్ అయినాయో వాటి వన్లో వీళ్ళు ఇప్పుడు చెప్పడం జరిగింది. సో అది అంతా డిటెక్షన్ మనం చూస్తే ఇప్పుడు 18 కేసెస్, దాంట్లో 18లో 11 మన జిల్లా సూర్యాపేట జిల్లాలో వాళ్ళు చేసినవి ఉన్నాయి 2021 నుంచి. అట్లాగే ఒక 7 కేసులు నల్గొండ జిల్లాలో కూడా వాళ్ళు చేశారు. సో టోటల్ ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి 19 ట్రాలీలు మనం ఇప్పుడు సీజ్ చేస్తున్నాము. అట్లాగే ఒక ట్రాక్టర్ ఉంది, అది ఏదైతే వాళ్ళు ఇది వాడారు అక్కడ ట్రాలీని తీసుకోపోవడానికి. అట్లాగే ఒక బైక్ కూడా. ఇదంతా సొమ్ము కలిపి 22,92,000 వరకు వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. అట్లాగే నలుగురు అక్యూజ్ ఉన్నారు. సో బేసికలీగా అది వాళ్ళు చేసిన పోలీస్ స్టేషన్స్ అట్లాగే మండల్స్ ఎక్కడెక్కడ వాళ్ళు చేశారు, మునగాల, పేన్పహాడ్, అట్లాగే మిర్యాలగూడ, నాగారం, మద్దిరాల, గుర్రంపోడ్, నూతనకల్, మోతే, గరిడేపల్లి, శాలిగౌరారం, సూర్యాపేట రూరల్, అట్లాగే కేతేపల్లి, ఇవన్నీ మండలాల్లో వాళ్ళు చోరీలు చేశారు. దీంట్లోది ముగ్గురు నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళది నేర చరిత్ర కూడా ఉంది. మన దగ్గర ఉన్న వాళ్ళు సంపంగి మహేష్, సంపంగి సత్యం, అట్లాగే ఒరుసు వెంకన్న. వీళ్ళది ఇంతకుముందు కూడా 11 కేసులు ఉన్నాయి. అవి కూడా కొన్ని మన దగ్గర, కొన్ని నల్గొండలో, అట్లాగే రాచకొండలో, దాన్ని నాగర్ కర్నూలు జిల్లాలో, అట్లా చాలా చోట్ల వాళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఆ కేసులలో వాళ్ళు అరెస్ట్ అయినారు ఇంతకుముందు. ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో జైలు నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఇదే పని స్టార్ట్ చేశారు. ఇప్పుడు మనం వాళ్ళ మీద నిఘా కొన్ని రోజుల నుంచి ఉంచినాము. సో ఇప్పుడు మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి అంతా సొమ్ము కూడా రికవర్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో కేసులో మా సిసిఎస్ టీం చాలా మంచి వర్క్ చేశారు. చాలా రోజుల నుంచి దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వాళ్ళది అంతా మంచి పని కొరకు వాళ్ళకి ఇది సన్మానిస్తున్నాము. అట్లాగే మన local police station team, Maddirala police station, దాన్ని ఇక్కడ సిఐ తుంగతుర్తి, అట్లాగే డిఎస్పి సూర్యాపేట, వాళ్ళందరిది మంచి పని కొరకు వాళ్ళకి కూడా అందరికీ సన్మానిస్తున్నాం. Thank you.